మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, బోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా. చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేపను నమిలే వేళ. చుట్ట పొగ మంచుల్లో, చుట్టాల పిలుపుల్లో, మాటలే కలిపేస్తూ మనసారా మమతల్ని పండించి అందించు హృదయంలా.
చలిమంటలు ఆరేలా, గుడి గంటలు మోగేలా, సుప్రభాతాలే దినవేళ. పువ్వులు వచ్చే వేళ, నవ్వులు తెచ్చే వేళ, స్వాగతాలదిగో కనవేళ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూశారు కదా, అసలు మేము బయటికి లేచి వచ్చామండి. వచ్చేసరికి వర్షం ఎట్లా అయితే పడుతుందో, సన్న సన్నగా దార పడినప్పుడు ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట బయట. అసలు ఫుల్ మంచండి, ఎంత మంచు కురుస్తుందో, పొగ మంచులా ఉంది అసలు. బాబోయ్, అసలు బయటికి రావాలంటేనే భయమేసేసిందనమాట చలికి. ఇంకా అలానే వణుకుతూ వణుకుతూ అలా వీడియో తీసానండి. ఎంత నేచర్ ఎంత బాగుందో చూసారు, అసలు చాలా బాగుంది కదా, సూపర్గా ఉందండి. చూసే కొద్దీ చూడాలనిపించింది అనమాట. కాకపోతే ఏంటంటే వణుక్కుంటూ చలిలోనూ ఉండలేం, కానీ ఇలా ఉంటే చాలా అందంగా అయితే ఉంటుంది కదా. ఇంకా మొత్తం ఇంటి చుట్టూతా తిరిగేసి పైకి డాబా మీదకి వెళ్ళి ఇంకా వీడియో అయితే తీసేసానండి నేను. ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి. మీ ఊర్లో చలి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.